Hi viewers, panipuri, ఓరి దేవుడా! గతంలో ఈ పానీపూరి గురించి మనం మాట్లాడుకున్నప్పుడు డయేరియా వచ్చేలాగా, ఇక వామిటింగ్స్, ఫుడ్ పాయిజన్ ఇలా మాట్లాడుకున్నాం. నిన్న పానీపూరి మీద వచ్చిన న్యూస్, మొన్న కర్ణాటకలో దాని మీద నడిచిన బ్రేకింగ్స్, ఇవన్నీ చెక్ చేస్తే పానీపూరి జోలికి వెళ్ళటం అంటే ఇక ప్రాణాలతో చెలగాటమే. వాళ్ళు 200 పైచిలుకు శాంపిల్స్ కలెక్ట్ చేశారట. అందులో చాలా తక్కువ శాంపిల్స్ తినదగినట్టుగా ఉన్నాయట. మిగతావైతే దేవుడా, ఫుడ్ కలర్స్ అట, తర్వాత ఆర్టిఫిషియల్కి సంబంధించేసి వాడే కొన్ని అట, క్వాలిటీ లేని వాటర్ అట. ఇలా చెప్పుకుంటూ పోతే క్యాన్సర్ కారకమైన కార్సినోయిక్ సమ్ మెటీరియల్ ఏదైతే ఉందో అవి, ఫుడ్ పాయిజన్ అయ్యే మెటీరియల్ అవి, ఇవన్నీ ఒక ఎత్తు అయితే కొన్ని చోట్ల పానీపూరికి సంబంధించిన వాడిన వాటర్ ఉన్నాయే, అసలు అవైతే తాగడానికి కాదు, తినడానికి అసలు అమ్మో బాబోయ్, పాయిజన్ పాయిజన్ అంటే అదైతే. కర్ణాటకలో ఈ పానీపూరికి సంబంధించి వాళ్ళు తీసుకున్న ఫస్ట్ నిర్ణయం ఏంటంటే, ఈ పానీపూరికి సంబంధించి తోడ పేసదలన్నీ మనం ఉల్లిపాయల గురించి అడుగుతాం కదా, స్వీట్ పానీపూరి ఉంటుంది, అందులో వాడే సాస్ ఉందే అది కూడా భయంకరమైన క్యాన్సర్ కారకం అంటది. ఫస్ట్ దాన్ని నిషేధిస్తున్నారు. అండ్ దీనికి సంబంధించి కలర్స్ వాడతారు కదా, కృత్రిమ కలర్లు, వాటిని నిషేధించారు. ఏ మాత్రం హైజీన్ లేకుండా ఉందంటే దాన్ని క్లోజ్ చేయడానికి షాప్ అక్కడ. ఓవరాల్ చూసుకుంటూ ఉంటే తమిళనాడు కానీ కర్ణాటక కానీ ఇప్పటికే పీచు మిఠాయి మీద నిషేధం విధించారు, ఎందుకంటే దానిలో కలిపే ఆర్టిఫిషియల్ కలర్స్. ఇప్పుడు వచ్చేసి పానీపూరి మీద అటు కర్ణాటక గవర్నమెంట్, తమిళనాడు కూడా చాలా సీరియస్గా ఉన్నారు, ఎందుకంటే ఈ మధ్య వాటి వల్ల కొన్ని కేసులు బయటపడుతూ ఉన్నాయి. మన దగ్గర నేను గతంలో చెప్పున్నా, ఇప్పుడు కూడా చెప్తున్నా, వచ్చేది వర్షాకాలం, ఆల్రెడీ వర్షాకాలం వచ్చేసింది. వాళ్ళు ఏ వాటర్ కలుపుతారో ఏంటో తెలియదు. అండ్ రోడ్డు పక్కన పెట్టే బల్ల, లేదన్నప్పుడు నీట్గా లోపల ఉండే షాపులా ఏవైనా కానీ వాడి రుచి కోసం అందులో ఏమేం కలుపుతాడో తెలియదు. అవి మనం తిన్న తర్వాత మనకు బాగానే ఉన్నా ఆ తర్వాత మన ఫుడ్ పాయిజన్ ఎందుకైందో తెలియదు, సరిగా మోషన్ ఎందుకు రాదో అర్థం కాదు, లేదంటే మోషన్స్ విరోచనాలు ఎందుకని అర్థం కాదు, బాగా దాహం వేస్తుంది ఎందుకు అర్థం కాదు, ఆ తర్వాత సిక్ అవుతుంది ఎందుకు అర్థం కాదు. ఏంటంటే కారణం అంతా ఇదిగో ఇదే, ఇందులో వాడే మెటీరియల్ ఇవన్నీ. పానీపూరి బయట మీకు దొరుకుతాయి, అందులో మీరు పెట్టుకునే కూర మీరు ఇంట్లో తయారు చేసుకోవచ్చు, అందులో చేసుకునే పానీ ఉంది అది మీరు ఇంట్లో తయారు చేసుకోవచ్చు, ఓకేనా? కాబట్టి ఈ వర్షాకాలం కదా, ఆ తర్వాత అయినా పానీపూరి ఇంట్లో చేసుకొని తినండి, ఎప్పుడన్నా ఒకసారే కాబట్టి.
రోజు తినే అలవాటు ఉంది, అది లేకుండా చచ్చిపోతాను అనుకుంటే మీకు జాగ్రత్తగా చూసి తినండి. అండ్ ఫైనల్లీ వర్షాకాలమైనా ఆ తర్వాత ఉండే కాలమైనా మీరు బయట ఫుడ్ తగ్గించండి. మీరు అనొచ్చు, మేము బయట ఫుడ్ తినడం తగ్గిస్తే మరి బయట అమ్ముకునే వాళ్ళు ఏమవుతారు అని. వాళ్ళు ఏదో ఒక వ్యాపారం చూసుకుంటారు. మీరు దయచేసి వాళ్ళ దగ్గరకు వెళ్తే మీ ప్రాణం పోయిద్ది, దాన్ని మీ ఇంట్లో ఏమవుతారు మీరు ఆలోచించుకోండి. సో దయచేసి జాగ్రత్త అండి.